Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా
మంచి సాంగ్ పాడు.
సాంగ్ ఎరగదీసేస్తా.
సాంగ్ అంటే ఎలా ఉండాలి తెలుసా?
అదిరిపో. Okay, go back.
Okay,
go back. A Chikitsa, A darling.
Hi, how are you?
Hi, How are you?
అదా బర్సే.
నీకు బాగా బలిసే.
ఏం మాట్లాడుతావు ఆడపిల్ల పట్టుకొని?
ఏ అమ్మాయి సోడవా పలకవా ఏటం గొప్ప అయిపోతాను.
ఏంటబ్బాయి చూడను.
ఏ అమ్మాయి, నీ పేరు చెప్పవా?
ఓయ్, నా పేరా?
నీ పేరు, నీ పేరు, నీ పేరు ఏంటి?
నా పేరు, నా పేరు ఇంకా పెట్టలేదురా. నా పేరు ఇంకా పెట్టలేదు.
నీ అమ్మ నన్ను నీ పేరు పెట్టలేదా?
లేదు.
ఆ పంచేదినా అలా మా నాయన అంతను పెట్టించేదినా?
ఏం చేస్తావు?
ఏడు పెట్టి
నీకు దండం పెడతారు, వెనక్కి వెళ్ళిరా.
ఏం అవసరం లేదులే.
అయ్యే అమ్మాయి, నీ పేరు చెప్పవా?
తులసిరా.
తులసా, స్వీట్ నేమ్. నీ పేరు బాగుంది, నువ్వు బాగున్నావు, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
Thank you. అవునా? ఎంత అందంగా ఉన్నాను చెప్పు.
చెప్పాలా? చిన్న ముక్కు, చిన్న కళ్ళు, చిన్న పెదాలు, అవి పెద్దవి.
చిన్న ముక్కు, చిన్న కళ్ళు, పెదలు.
నీకు దండం పెడతారు, వెనక్కి వెళ్ళిరా.
నీకు ఎక్సకలు ఎక్కువే, జాగ్రత్తగా మాట్లాడు.
ఏ అమ్మాయి, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఎంత అందంగా ఉన్నాను.
సేము సేము జడిదలాగా ఉన్నావు.
బంగారం అంటే అమ్మాయి పిలిచి చంటిగా వేస్తావా మరి?
ఈ అమ్మాయి బాగోలే, అలా అమ్మాయే బాగుంది.
అవునా? నీకు ఎంతమంది కావాలరా?
నాకు ఎంతమంది నువ్వు ఓకే.
అబ్బా, పిలిచి అమ్మాయి కూడా పిలిచి.
ఓకే ఓకే. ఏ డార్లింగ్ దాదా, హాయ్, బాగున్నారా?
హాయ్, బాగున్నాను.
మీ అమ్మ బాగుందే?
బాగుంది.
మీ అమ్మది బాగుంది.
అమ్మది బావాడు వేట్రా
నీకు దండ పెడతాను, వెనక్కి వెళ్ళిరా.
చెల్లి.
ఏ అమ్మాయి, నీ పేరు చెప్పవా?
ఏంటబ్బాయి? సుజాతరా.
సుజాత, నీ పేరు చాలా బాగుంది, నువ్వు బాగున్నావు, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
అవునా? అవునా? ఎంత అందంగా ఉన్నాను చెప్పు.
చెప్పాలా? పెద్ద ముక్కు, పెద్ద కళ్ళు, పెద్ద పెదాలు, అవి చిన్నవి మొగ్గలనే.
పెద్ద ముక్కు, పెద్ద కళ్ళు, పెద్ద పెదలు. ఏ చిన్నవరా అసలు బొగ్గలని పని ఏంటి?
ఏంటి కాకపోతే ఏంటి, మీరు ముగ్గురు వచ్చారని చూసుకుంటాను రా.
ఏంటి లేకపోతే
నాతో ఆడగలరా పాడగలరా?
నేను నీకు ఆటలొచ్చా పాటలొచ్చా?
నాది ఎప్పుడు చూడలేదా ఆట పాట?
ఏంటది? ఎప్పుడు చూడలా, చూపిస్తావా?
ఇప్పుడు చూస్తారా? హుషారుగా చూపించేస్తాను.
హుషారుగా పాడైతే.
మీ ముగ్గురికి ఒకటే బావా, మన ప్రెసిడెంట్ గారు.
ఎవరా బావా? ప్రెసిడెంట్ గారా?
ప్రెసిడెంట్ గారు ఇక్కడే ఉన్నారు, వెంకటరమణ గారండి.
ఎవరైనా? ఎవరండి ఆయన? అతనేనా? ఏమండోయ్ రండి, వెళ్ళిపోతారేంటి? అక్కుందా?
అన్నయ్య వదిలి రేటి వదిలేసి చెప్తాను, పర్వాలేదు వచ్చి.
ఇద్దరా?
2 in 1.
లేకపోతే నేను ఇద్దరు తిరిగి ముగ్గురు ఐదు అవుతారు, ఏటైపోయింది.
చెప్పు.
ఓయ్ అమ్మాయి గారు, చిన్న మాట, ఎందుకంటే చాలా బాగుంది.
చెప్పండి. ఏంటో? ఎందుకంటే చాలా బాగుంది, వచ్చాం కదా.
మీరు ముగ్గురు వచ్చారు, నాతో ఆడగలరా పాడగలరా?
నీకు ఆటలు వచ్చా పాటలు వచ్చా?
నాది ఎప్పుడు చూడలేదా ఆట పాట?
ఏంటది? ఎప్పుడు చూడలా, చూపిస్తా, పాడేసుకో.
ఇప్పుడు చూస్తారా? హుషారుగా చూపించారు. గురుగారు స్టార్ట్ చేసుకోండి. రావే చెల్లి రావణ చెల్లు, ఆ రావణ చెల్లు, ఆ రావమ్మ బావకి పొయ్యి మీద పెనబెట్టి, ఆ పొయ్యి మీద పెనబెట్టి చిన్న పాప చేసుకుందామే, చిన్న పాప చేసుకుందామే. ఇది పెద్ద పాప, చిన్న పాప, పెద్ద పాప, చిన్న పాప.
తోసేయండి తోసేయండి అవతలకి.
ఇది నా పప్ప, ఇది ఆడి పప్ప, ఇది నా పప్ప, ఇది ఆడి పప్ప, నా పప్ప, నా పప్ప, నా పప్ప, నా పప్ప.
ఏంట్రా ఈ పాట?
ఏమి
అసలు ఏంటి పాట? ఇది పెద్ద పాప, ఇది పెద్ద పాప.
ప్రెసిడెంట్ అన్నా ఏడు గొంట ఇలా ఊపేస్తాను
ఏ ఏంటి చూపిస్తున్నా?
ఆ చెవుట్లోటివే.
ఒరే రమణ, నువ్వు పాడించాలు అన్ని మూసుకొని నువ్వు వెళ్ళిపోతే ఇదే పాట మేము పాడదాం.
ఓయ్ మూసుకొని అవును పాడుతారా? నేను వస్తలేదా?
వద్దు వద్దురా, నీ అవసరం నాకు లేదు.
ఏ వంటనా? అరలేదా? నేను అడుగురా వంటనా?
వెళ్ళమని చెప్పానా? వద్దు.
నువ్వు పాడింది చాలు, నువ్వు చేసింది చాలు, అడుండు. చెల్లెమ్మా హుషారుగా పాడు.
గురుగారు మీరు వాయించండి, హుషారుగా పాడతా. Pushpa Pushpa.
లేదు Pushpa.
ఓర దరిద్రుడా పుష్పరా,
ఏ అరుణ, ఏ అరుణ, Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా?
ఓయ్ చెప్పు.
Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా? లేదు ఫైర్.
నువ్వా ఫైర్?
యా ఏ ఈ చెయ్యి నాదే, ఈ చెయ్యి నాదే, నా చెయ్యి మీద నేను వేసుకోను.
ఓయ్ నీదే నీదే వేస్తున్నా.
దీని మీద వేసినానా?
దేని మీద వేస్తావురా?
నీ మొహం మీదరా?
వేసేస్తావు. నీకు మాట తెలుసా? ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, రెండు కాలుతో తన్నానా టెంట బద్దలు కొట్టుకుని వెళ్ళిపోతావు.
నీదే, నీదే. నువ్వా?
జాగ్రత్త మాట్లాడు.
నాకా కొడతావా?
ఏంటి కొడతానా?
టచ్ చెయ్యి.
చేస్తే చేశాను రా, చేశాను చేశాను.
చేసావా? టచ్ చెయ్యరా, టచ్ చెయ్యరా.
ఏంట్రా అది దానికి దానికి
ఒరే ఆది, ఒరే ఆది, మీ నాన్నగారు బాగుడు దానికి, మీ అమ్మమ్మ గారు బాగుడు దానికి చాలా తేడా ఉందిరా లమ్మిడి కొడుక.
ఏంటి నువ్వు అక్కడ సినిమాలు బాగా?
ఏ తగ్గేదేలే, మీ ముగ్గురికి ఒగ్గేదేలే.
ఒరే చిన్న మాట, తగ్గేది బాగుంది, ఎందుకంటే అల్లు అర్జున్ మేనరిజం కాబట్టి చాలా స్టైల్ గా ఉంది.
బాగుంది మేనరిజం కాబట్టి స్టైల్గా ఉంది.
ఈ ఒగ్గేదిలే ఏంటి అన్నది అయితే అన్నది ఓహో, నీకు మేనరిజం ఉంది.
తగ్గేదే అన్నది అల్లు అర్జున్ మేనరిజం అయితే, ఈ ఒగ్గేదే అన్నది నా మేనరిజం.
ఒగ్గకపోతే ఏం చేస్తావు?
అప్పుడు కూడా ఒకటి ఉంది.
ఏం చేస్తావు?
అన్నయ్య, ఆ పక్క నాదే, ఈ పక్క నాదే, తలపైన ఆకాశం సుక్క నాదే. ఏ బిడ్డ
అంటే
అడ్డే అడ్డే.
30 దఫాలు చెప్పాను అడ్డే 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 అని. బుద్ధున్నాడు ఎవడైనా ఆడగల. ఒక మాట తెలుసా? రైట్ రైట్. ఏం చేసావు? ఏమైంది? ఏమైంది?
ఏమైంది?
ఏమైంది?
ఏమైంది?
అడ్డ పగిలింది, నేను చూశాను.
చూసావు?
కొట్టుకున్నావు కదా?
కొట్టుకున్నా.
కొట్టుకున్నావు కదా?
ఓరి వెధవా, గొల్ల దెబ్బ వేసాను.
ఏమి దెబ్బ?
గొల్ల దెబ్బ వేసాను.
గుల్ల దెబ్బ. ఓ పని చేయరా, నువ్వు వెనక్కి వెళ్ళిపోతే ఆ అమ్మాయిలు వచ్చి హుషారుగా పాడుతారు.
ఏంటి? వచ్చి నేను వెనక్కి వెళ్ళిపోతే మీ అమ్మాయిలు పాడుతారు.
పాడుతారు.
ఒక 2 నిమిషాలు.
ఏంటి?
రావు రావు నా చెల్లి, రావు నా చెల్లో, రావు నా చెల్లో, రావమ్మ బావకి నీలక, రావమ్మ బావకి నీల, రావు రావు నా చెల్లి, రావు నా చెల్లో, రావు నా చెల్లో, రావమ్మ బావకి ఆ పొయ్యి మీద కదా మాట్లాడి మా ఎట్టమ్మ, రావమ్మ బావకి నీల.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.